ఈరోజు తూర్పుగోదావరి జిల్లా కాకినాడ గాంధీ భవన్ నందు ఆంధ్రప్రదేశ్ పేరెంట్స్ అసోసియేషన్ వ్యవస్థాపక అధ్యక్షులు పిల్లా చంద్ర గారి అధ్యక్షతలోని ఈరోజు రౌండ్ టేబుల్ సమావేశం జరిగింది. ఈ సమావేశంలోని best available schools, Ambedkar study circle అనేకమైన విధానమైనటువంటి 22 యొక్క డిమాండ్లు పెట్టున్నారు. ఇందులోని ఈ ప్రతి డిమాండ్ వెనకన ప్రతి తల్లిదండ్రులు వాళ్ళ మీద ఆధారపడి ఉంది. వాళ్ళ బిడ్డల భవిష్యత్తు తండ్రుల మీద ఆధారపడి ఉంది. కాబట్టి ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి ప్రతి తల్లిదండ్రులకి నా విన్నపం ఏంటంటే, ఈ అప్పా టీం చేసినటువంటిది అప్ప వారికి సంబంధించింది కాదు. ఇది మన ఎవరైతే తల్లిదండ్రులు కానీ మన బిడ్డలు చదివించుకుంటున్నామో ప్రతి ఒక్క తల్లిదండ్రులు కూడా అప్ప పిలుపు మేరకు చెలో చంద్రం అనే ఆ వ్యక్తి హైదరాబాద్ సారీ విజయవాడ ఏదైతేనో మొత్తం మీటింగ్ పెట్టడానికి ఏర్పాటు చేస్తున్నారో, చెలో కార్యక్రమం పెడుతున్నారు. ఈ యొక్క డిమాండ్లు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా ఆ జీవోలు మార్చి మాకేమి పెంచొద్దు, ఉన్నాయి ఏవైతే ఉన్నాయో అవి అలాగే ఉంచమని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తాం. అయ్యా ముఖ్యమంత్రి గారు, ఈ జీవోలను మార్చి మా యథాప్రకారంగా ఏదైతే ఉన్నాయో ఈ డిమాండ్లన్నీ కూడా అదే ఆధారంగా పెట్టుకుని ఆ జీవో ఏదైతే ఉందో ఆ జీవో ప్రకారం ఉంచమని చెప్పేసి కోరుతున్నాం. లేని పక్షంలోని చెలో విజయవాడ కార్యక్రమంలోని ఉవ్వెత్తిన ఈ ఆంధ్రప్రదేశ్ పేరెంట్స్ అసోసియేషన్ ప్రతి పాఠశాల విద్యార్థులు తల్లిదండ్రులందరూ కూడా అక్కడ మీటింగ్ హాజరయ్యి ఉవ్వెత్తున అక్కడ భారీ బహిరంగ సభ ఏర్పాటు చేసి జీవనం మార్చే వరకు నిద్రపోమని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. జై భీమ్. నా పేరు సిద్ధాంధ్ర కొండబాబు, ఆంధ్ర మాల మహానాడు వ్యవస్థాపక అధ్యక్షులు.